జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అటు కేంద్రం కావచ్చు, ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, అందరూ కూడా ఆయన్ని తేలిగ్గా ఏదో ఏదో చేద్దాము అనేటువంటి ఆలోచనలో ఏదో చేద్దాం అనుకుంటే అది ఇబ్బందికరమే అవుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారి టైం అయితే నాకు తెలిసి మంచి టైం స్టార్ట్ అయింది. ఆయనకి రానున్నటువంటి సంవత్సరాల్లో కొంత యోగదాయకమైనటువంటి కాలమే కనపడుతుంది. విక్రమస్థానం నుంచి రాజ్యస్థానంలో శని పడతాడు రాబోయే 2.5 సంవత్సరాల్లో. సో 29కి వచ్చేటప్పటికే రాజ్యస్థానంలో శని నీచబడ్డి మకర రాశికి 4వ ఇంట్లో నీచబడి నీచ నుంచి వ్యయాన్ని చూస్తూ తన జన్మరాశిని చూస్తాడు. అటువంటప్పుడు పోగొట్టుకున్నటువంటివి నష్టద్రవ్యాలు కూడా ఇస్తాడని నేను నమ్ముతున్నా. సో ఇప్పుడు ఆయన ఎంత ఇంటలెక్చువల్గా ఉంటాడో అనేది ఎవరెవరిని తన సెలెక్టివ్ కోటర్లో పెట్టుకుంటాడనే దాన్ని బట్టి ఉంటుంది. ఆయనకు కూడా దైవికపరమైనటువంటి పూజలు కొన్ని ఉన్నాయి, కానీ వారు కూడా ఎవరో నన్ను వారికి ముఖ్యమైన వాళ్ళు కూడా నన్ను తీసుకెళ్ళి కల్పించాలని ప్రయత్నం చేశారు, కలవలేదు. కలవాలని నేనైతే అనుకోను, కానీ వాళ్ళకి ఆ ప్రయత్నం వాళ్ళకి భగవంతుడు రాసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ యోగం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి టైం అయితే గుడ్ టైం స్టార్ట్ అవుతుంది ఉగాది తర్వాత నుంచి అని చెప్ప.
సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు పక్కన పెడితే జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని అయ్యారు. తర్వాత కూడా ఆయన ఇంకా కూడా ఆ చరిష్మా ఎక్కడ తగ్గినట్టయితే కనపడట్లే. ఏంటి అంటే ఆ ప్రభ అట్లాగే కొనసాగుతుందా, లేదంటే కనుక నెక్స్ట్ ఈ విశ్వాసంలో నరేంద్ర మోదీకి ఏ విధంగా ఉంది?
ఇప్పుడు మీరు మోడీ గారి ప్రభ తగ్గినట్టు అనలేదనేది తప్పు. నేను గతంలో చెప్పాను, మోడీ గ్రాఫ్ కొంచెం తగ్గుతుంది, కాంగ్రెస్ పెరుగుతుందని. కాంగ్రెస్ పెరిగింది, కానీ రాహుల్ గాంధీ గారు తన పేరుకు ఉన్నటువంటి విధంగా తన యాటిట్యూడ్ని మార్చుకోవడంలో కానీ, తను ఆ భారత్ జోడో యాత్రని ఇంకొంచెం స్ట్రెస్కి గురయ్యి చేసి ఉంటే ఖచ్చితంగా మొన్న మోడీ గారికి ఇబ్బంది అయ్యి ఉండేది. అర్ధాష్టమ శని బాగా ఇబ్బంది పెడుతున్న మిత్రగ్రహాలు అంటే ఆరో ఇంటి వాడు ఎవరైతే ఉన్నాడో కుజుడు, ఆయన ఈయనకి రాస్యాధిపతి అవడం చేత కుజ శనులకు పడకపోయినా కుజుడు రాజు అయినటువంటి సంవత్సరం వచ్చింది కాబట్టి 24లో ఆయన సస్టైన్ అయినారు. 24లో ఆయన సస్టైన్ అయ్యే అవకాశాలు ఎందుకు వచ్చాయి అంటే ఆ కుజుడు రాజు కాబట్టి శని మంత్రిని ఓడించేశాడు. కాబట్టి ఏమైపోయింది, కుజుడు రాజు అయినందువల్ల ఆయన సస్టైన్ అయినాడు. ఇప్పుడు ఆయనకు అర్ధాష్టమ శని వీడింది. నరేంద్ర మోడీ గారికి యాజ్ యూజువల్ మళ్ళీ రైట్ టైం, మంచి టైం స్టార్ట్ అయినట్టే లెక్క.